దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలతో, అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలతో మేరాబు ఒక జీవితాన్ని కట్టి ఆశీర్వాదకరంగా నిలబెట్టి మేరాబు ఫలించే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఫలించడానికి మేరాబుని దేవుడు ఎంతగానో దీవించిండు. కానీ సౌలు చేస్తున్న అక్రమాలకి, సౌలు చేస్తున్న తప్పులకి మేరాబు ఒక జీవితము బలి అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. దావీదే తన భర్తగా, హల్లెలూయా, దావీదే తన భర్తగా అందరూ అభిమానిస్తున్న దావీదుని అందరూ అభిమానిస్తున్నారు, అందరూ ప్రేమిస్తున్నారు, అందరూ దావీదు పక్షాన ఉన్నారు. కానీ సౌలు మాత్రము దావీదు పక్షాన లేడు. ఎందుకు లేడు? ఎందుకు ఇంత పెద్ద ఘోరం జరుగుతుంది? ఎందుకు ఇంత అవమానము దావీదుకు వస్తుంటే? హల్లెలూయా, దావీదు గురించి పాడిన పాట ఒకటే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం చూద్దాం. హల్లెలూయా. దావీదు ఫిలిష్తీయుని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేళ్ళ ఊళ్ళన్నిటిలో నుండి తంబురాలతోనూ సంబరములతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు వేలు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలది శత్రువులను హతం చేసిరనిరి. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన పాట అక్కడ పాడుతున్న వాళ్ళందరూ కూడా ఊరి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఈ యొక్క దావీదు యుద్ధంలో జయించి యుద్ధంలో ఉన్న ఆ మగవాళ్ళందరి భార్యలు అక్కడ ఇండ్లలో వాళ్ళు భయంతో, ఆందోళనతో, దిగులుతో ఉన్నప్పుడు దావీదు వాళ్ళకి ఒక మంచి విమోచన కలిగించిండు. ఎందుకు? గొల్యాతుని చంపేసి కదా. దేవునికి స్తోత్రం. గొల్యాతు చనిపోవడం వల్ల అక్కడ వాళ్ళకి విజయము అనుగ్రహింపబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విజయంతో దేవుడు వాళ్ళని ఎంత చక్కటి మార్గంలో సౌలుకి ఏమొచ్చేసింది? అసూయ వచ్చిందంట. దేవునికి స్తోత్రం. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపము తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే అని చాలా కోపంతో ఏం చేసిందంట? దావీదు మీద ప్రయత్నాలు చేస్తుండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదుని చంపడానికి ఎన్ని ప్రయత్నాలు అక్కడ జరుగుతున్నాయి. ఈ యొక్క పాటని మేరాబు ఒక జీవితాన్ని నాశనం చేసింది. మేరాబు ఒక జీవితంలో ఫలింపకుండా ఫలాలు ఆగిపోయినాయి. ఎందుకు? దావీదు జీవితంతో పెనవేయబడిన మేరాబు జీవితము తెగ తెంపులు అవ్వడానికి కారణం, పెళ్లి రద్దు కావడానికి కారణం ఈ యొక్క పాటనే. సౌలు తన జీవితం హింపుగా ఉండనందున తన కుమార్తె జీవితాన్ని నాశనం చేయడానికి పూనుకున్నాడు. హల్లెలూయా. తీసుకొని.
దూరముగా ఉన్న వ్యక్తికి, హల్లెలూయా. ఎవరికి దూరంగా ఉన్నాడు? దేవునికి దూరంగా ఉన్న వ్యక్తిని, యోర్దాన్ ప్రాంతం అవతల ఉంటున్న ఆ వ్యక్తికి ఈ యొక్క మేరాబుని ఇచ్చిండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్రియేలును తెచ్చి మేరాబుకు పెళ్లి చేసిండు. ఫలము లేని మోడుబారిన జీవితం, బీడు భూమిలో మేరాబు ఒక జీవితాన్ని కట్టేసిండు. హల్లెలూయా. ఫలింపు లేదు, భయంకరమైన పరిస్థితి. అటువంటి జీవితం ఉంచుకొని తండ్రి కోసం వెళ్ళిపోయింది. దేవుడికి మహిమ కలుగును గాక. ఫలించాల్సిన పొలములో నుంచి ఎండిన భూమిలోనికి మేరాబు వెళ్ళిపోయింది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఫలింపు మన జీవితాలలో దేవుడు అనుగ్రహించింది. ఫలాలు ఫలించడానికి ఆయన కృప చూపిస్తూ మనల్ని నడిపిస్తూ అన్ని రంగాల్లో మన జీవితాలు కడుతూ మనకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ అన్ని విధాల అన్ని విషయాలలో దేవాలను మనమందరం కూడా పొందుకొని ఫలించడానికి దేవాది దేవుని మీద మన దృష్టి నిలిపి సమస్తం పొందుకున్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. తండ్రి యేసయ్యానికి మహిమ కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.